అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఆంధ్రప్రదేశ్కు వాతావరణ శాఖ ఒక కీలకమైనటువంటి హెచ్చరిక జారీ చేసింది. వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని వెల్లడించింది. ఈ అల్పపీడన ప్రభావంతో చాలా ప్రాంతాల్లో, ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. ప్రజలు, అధికారులు ఎవరూ కూడా బయటకు రావద్దు, వర్షాలు భారీగా పడే సమయంలో అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించింది. వాయువ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమైనటువంటి ఈ అల్పపీడనం రానున్న 24 గంటల్లో మరింత బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అది ఇంకా బలపడి తుపానుగా మారే అవకాశం ఉంది. ఈ తుపాను చాలా బలంగా దూసుకు రాబోతోందని చెప్పి వాతావరణ శాఖ చెప్పినట్టుగా కనిపిస్తోంది. పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఒడిశా మీదుగా ప్రయాణించే అవకాశం ఉంది. చాలా స్పష్టంగా వాతావరణ శాఖ చెప్తోంది. దీని కారణంగా సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, తీరం వెంబడి గాలుల తీవ్రత కూడా పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి సముద్ర తీర ప్రాంతంలో ఉండేవాళ్ళు. ఈ అల్పపీడన ప్రభావంతో ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం నుంచి విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాలు, తీర ప్రాంతాల అన్ని జిల్లాలు కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. కృష్ణా కావచ్చు, గుంటూరు కావచ్చు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. రాష్ట్రంలోని మిగిలిన జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మత్స్యకారులకు అలర్ట్ జారీ చేశారు. ప్రత్యేకంగా హెచ్చరికలు కొన్ని పంపించారు. సముద్రం అల్లకల్లోలంగా ఉండే అవకాశం ఉంది. అలలు ఉవ్వెత్తున ఎగిసిపడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా వేటకు వెళ్లొద్దని స్పష్టం చేశారు. నదులు, వాగులు సమీపంలోని లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, సురక్షిత ప్రాంతాలకు వెళ్లేందుకు సిద్ధంగా ఉండాలని చెప్పి సూచన చేసిన పరిస్థితి. అంటే రాబోయే 2-3 రోజుల పాటు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. దానికి తోడు తీర ప్రాంతాల్లో బలమైన గాలులు వీచే అవకాశం ఉంది. సముద్రపు అలలు పోటెత్తే అవకాశం ఉంది. చాలా స్పష్టంగా అంటే ఇది మరింత బలపడితే కనుక ఒక తుపాను తీవ్రత రూపం దాల్చే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. కాబట్టి శ్రీకాకుళం నుంచి మొదలుకొని ఇటు నెల్లూరు, ప్రకాశం వరకు కూడా ఆ తీర ప్రాంత ప్రజలు, ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. గాలులు కూడా చాలా బలంగా 70 కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశం ఉంది అని చెప్పి చాలా స్పష్టంగా వాతావరణ శాఖ చెప్తుంది. అలాగే ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం పడే అవకాశం ఉంది. ఎవరూ కూడా బయట ప్రాంతాలకు వెళ్ళినప్పుడు చెట్ల కింద ఉండటం కానీ, లేదంటే ఎక్కడైనా బయట ప్రాంతాలకు ప్రజలు వెళ్ళినప్పుడు చెట్ల కింద నిలబడటం కానీ, లేదంటే కొండ ప్రాంతాల వైపు వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. పిడుగులు పడే అవకాశం ఉంది. కాబట్టి డెఫినెట్గా బయట తిరగొద్దని చెప్పి వర్షాలు పడే సమయంలో చాలా స్పష్టంగా వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి. అలాగే ప్రభుత్వం కూడా ఎక్కడికక్కడ ఏర్పాట్లు చేస్తోంది. అధికార యంత్రాంగం కూడా దీని మీద సమీక్ష చేస్తోంది. అన్ని జిల్లాల కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం సూచన చేసింది. కాబట్టి అక్కడ లోతట్టు ప్రాంతాలని ముందుగానే ఆయా జిల్లాల పరిధిలో కలెక్టర్లు గుర్తిస్తూ ఉన్నారు. అక్కడ ఒకవైపు ఆ లోతట్టు ప్రాంతాలు మునిగే అవకాశం వస్తే దగ్గరలో ఉన్నటువంటి వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహించి ముంపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడి ప్రజలను అలర్ట్ చేస్తా ఉన్నారు. అవసరమైతే మరింత ముంపు ఎక్కువగా ఉన్నట్టయితే అతి భారీ వర్షాలు కురిసి లోతట్టు ప్రాంతాల వైపు వరద దూసుకొస్తే గనక వెంటనే అక్కడ యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటున్నారు. అవసరమైన చోట్ల పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ముంపు గురైన ప్రాంత ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు ఆ పునరావాస కేంద్రాలకు తరలించే ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం బుధ, గురు, శుక్రవారాలు ఈ 3 రోజుల పాటు అతి భారీ వర్షాలు ఈ కోస్తా ప్రాంతాల్లో చాలా చోట్ల కురిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ ప్రాంత ప్రజల్ని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఎక్కడైనా నీరు నిలిచిపోయి ఉంటే అక్కడ స్థానిక ప్రజానీకానికి ఇబ్బందిగా ఉంటే మాన్సూన్ మానిటరింగ్ బృందాలు కూడా ఏర్పాటు చేశారు. వెంటనే ఆ వాటర్ని అక్కడి నుంచి తొలగించే ఏర్పాట్లు వేగంగా చేసే దాంట్లో భాగంగా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకున్న పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఈ అల్పపీడనం బలపడే అవకాశమే కనిపిస్తుంది. రాబోయే 2-3 రోజులు శ్రీకాకుళం మొదలుకొని ఇటు ప్రకాశం, నెల్లూరు వరకు ఆయా కోస్తా జిల్లాల్లో అతి భారీ వర్ష సూచన ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని చెప్పి స్పష్టంగా హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.